మానవుని యొక్క మనుగడ ఈ సృష్టిలో చాలా ముఖ్యమైనది. దానితో పాటు ప్రకృతి సహకారం కూడా చాలా ముఖ్యమైనది. అలాంటి ఈ ప్రకృతిలో ఆది మానవుల కాలం నుండి అధునాతన కాలం వరకు చాలా అవసరమైనది ఈ ప్రకృతి. ఇప్పటి వరకు మానవుని మనుగడ మరియు జీవరాశుల మనుగడ కూడా చాలా ప్రాధాన్యమైనది. అందులో మనకు చాలా మానవుని యొక్క మనుగడ కోసం జీవించడానికి పంచభూతాలు చాలా ప్రధానమైనవి. పంచభూతాలు, పంచ అంటే ఐదు. వాటిలో మొదటిది భూమి, రెండవది గాలి, మూడవది నీరు, నాలుగవది ఆహారం, ఐదవది సూర్యరశ్మి. మరియు దీంతో పాటు మనకు ఒక ఆకర్షణ శక్తిది కూడా భూమి ద్వారా లభిస్తుంది. దాన్నే అయస్కాంత శక్తి అంటారు, లేదా ఒక గురుత్వాకర్షణ శక్తి కూడా అంటారు. మానవుని యొక్క మనుగడకి మరియు జీవరాశుల మనుగడకి చాలా అనువైన ప్రదేశము భూమి. ఇక రెండవది గాలి. మానవుని యొక్క మనుగడకి భూమి ఏ విధంగా ప్రాధాన్యమైనదో అలాగే గాలి కూడా చాలా ప్రధానమైనది. ఇప్పుడు ఒకానొక కాలంలో మనం పీల్చుకుంటున్న గాలి మంచి సహజ సిద్ధమైనటువంటి గాలిని మనం పీల్చుకుంటున్నాం. ఇప్పుడున్న కాలంలో వాహన కాలుష్యం ద్వారా మరియు ఫ్యాక్టరీల కాలుష్యం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ అండ్ NH2 ఈ రెండు విడుదలై ఒక వాయు కాలుష్యమై గాలిలో కాలుష్యాన్ని ఏర్పరుస్తూ అలాంటి గాలిని మనం పీల్చుకోవడం వల్ల గాలి ద్వారా కూడా అనేక ఆరోగ్య సమస్యల బారిన మనం పడుతున్నాం. ఇకపోతే మూడవది నీరు. మనం త్రాగునీరు సహజ సిద్ధమైన నీరును మన ఒక 20 సంవత్సరాల పురాతన కాలంలో వాడుతున్నాం. ఇప్పటి అధునాతన కాలంలో మనం ఒక మినరల్ వాటర్ని వాడుతున్నాం. కాబట్టి ఆ మినరల్ వాటర్ని వాడిన తర్వాత అది ఆల్కలైన్ గా మారి ఆ మినరల్ వాటర్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల ఇప్పుడున్న కాలంలో మనకు నీళ్లు కూడా కాలుష్యరహితమైన నీటిని మనం వాడుతున్నాం. ఇక నాలుగవది ఆహారం. మానవుని మనుగడకి ఆహారం కూడా చాలా ముఖ్యమైనది. ఇలాంటి ఆహారం మనం తింటున్నటువంటి ఆహారం ఎలాంటిదంటే ఫర్టిలైజర్ ద్వారా పండించినటువంటి ఆహారాన్ని మనం వాడుతున్నాం. మనకు కావలసిన పోషకాలు మరియు క్యాలరీలు ఇలాంటి ఫర్టిలైజర్ ద్వారా పండించినటువంటి పంటల్లో దొరకకుండా ఉండడం వల్ల మన యొక్క పుష్టిని, మానవ యొక్క జీవన పుష్టిని కూడా ఇప్పటి కాలంలో మనం ఆరోగ్య ఆహారం ద్వారా కూడా కలుషితం చేసుకుంటున్నాం. ఇకపోతే ఐదవది సూర్యరశ్మి. సూర్యరశ్మి అనేది సూర్యుని నుండి కిరణాలు మానవుని యొక్క శరీరం మీద తాకడం వల్ల మానవుని యొక్క శరీరంలో రక్తంలోని విటమిన్ డిని ఉత్పన్నం చేస్తుంది. ఇప్పుడు ఉన్న కాలంలో సూర్యకిరణాలు కూడా మానవుడు తన శరీరం మీద ప్రసరింపజేసుకోకుండా, అలాంటి సమయం లేకుండా సూర్యరశ్మిని కూడా తన శరీరం మీద పడకుండా చేసుకుంటున్నాడు. కాబట్టి విటమిన్ డి లోపం కూడా చాలా ఏర్పడుతుంది మానవునికి.